హలో ఫ్రెండ్స్, అందరూ బాగుంటారా ఫ్రెండ్స్? చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ సరికొత్త వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ ఈ వీడియో ఏంటంటే కోటి లింగాలు శివలింగాలు ఉన్న పుణ్యక్షేత్రం అనమాట. ఇప్పుడు నా దగ్గర చూస్తున్నారు కదా, ఈ ఇలాంటి రాళ్ళు, కొన్ని రాళ్ళు ఉండి శివలింగాలు ఉండే కదా. మన వీడియోలోకి వెళ్ళిపోదాండి. మనకి కనిపిస్తున్న ఆంజనేయ స్వామి గుడికి ఆపోజిట్లో ఉందన్నమాట వేమవరం గ్రామం రూటు. మనకి ఈ రూటు కనిపిస్తుంది కదా, ఈ రూటు ఇట్లా బారుకి ఇట్లా ఆటో వెళ్ళే రూట్లో వెళ్తే ఇది పిరంగపురం రోడ్డు అనమాట. గుంటూరు వెళ్ళొచ్చు ఇటుగుండా. అలాగే మనం ఈ పక్కకి ఇటు వెళ్తే నరసరావుపేట అనమాట, పల్నాడు జిల్లా ఈ రూట్ వెళ్ళిద్ది అనమాట. వీటికి ఇప్పుడు ఆపోజిట్లో ఉంది ఈ బోర్డులు కనిపిస్తున్నాయి కదా, ఈ బోర్డులు కాంచి ఇది ఈ రూట్లో ఇట్లా వెళ్తే వేమవరం గ్రామం అనమాట. ఆ గ్రామం కాడే పుణ్యక్షేత్రం, కోటి లింగాల పుణ్యక్షేత్రం ఒక మునేశ్వరులు కట్టిస్తున్నారు. చాలా అంటే చాలా అద్భుతంగా కట్టిస్తున్నారు. మీకు చాలా బాగా నచ్చిద్ది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరు ఇక్కడికి రావాలనుకున్న వాళ్ళు గుడి కాడికి వచ్చి దర్శించుకోండి స్వామివారిని. చాలా అంటే చాలా అద్భుతంగా గుడి కడతా ఉన్నారు. అన్ని గ్రానైట్ రాళ్ళతో కడతా ఉన్నారు. ఇది ట్రాక్, రైల్వే ట్రాక్ అనమాట. రైల్వే ట్రాక్ కింద బ్రిడ్జి నుంచి వెళ్తారు అనమాట. ఇట్లా ఈ రూట్లో గుండా వెళ్ళాలి మనం. ముందుగా ఇట్లా మన ఊరుకు ఊరి ఎంట్రన్స్లోనే మనకి శివలింగాల గుడి మొత్తం ఇక్కడ కనిపించేది అనమాట. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళిపోవచ్చు. అలాగే మీకు కోటి లింగాల మహాకాళేశ్వర స్వామి పుణ్యక్షేత్రం అనమాట ఇది. ఈ గుడి ఎంత అద్భుతంగా కడుతున్నారంటే లోపలికి వెళ్ళి మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా అద్భుతంగా కడుతున్నారు. మొత్తం గ్రానైట్ రాయితో కడుతున్నారు అనమాట. సిమెంట్ అనేది తక్కువ వాడతారు. ఇక్కడ వాటర్ ప్లాంట్ కూడా ఉంది, ఫ్రీగా వాటర్ పట్టుకోవడానికి ఊరు వాళ్ళకి ఇప్పుడు వాటర్ ప్లాంట్ అనేది ఇక్కడ కట్టారనమాట. ఊరు బయట, ఇది ఊరు ఎంట్రన్స్లో అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ పారిగోడ కూడా చూడండి, మొత్తం గ్రానైట్ రాళ్ళతోనే కడుతున్నారు. ఎంత ఖర్చు పెట్టి ఇక్కడ కోటి లింగాలు చాలా అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా కడుతున్నారు. ఇక్కడ నంది చూడండి, ఎంత పెద్ద నంది అంటే ఆ నంది కింద ఒక రూమే ఉంది, పెద్ద రూమ్ ఉందన్నమాట. మనం లోపలికి వెళ్ళేసి మనం చూద్దండి, ఆ కోటి లింగాలు కూడా మీకు చూపిస్తాను. అలాగే మనకి పక్కన గుడి కడుతున్నారు కదా, గుడి కూడా ఎలా కడుతున్నారు రాళ్ళతో అని మొత్తం మీకు చూపిస్తాను. ఎన్ని పిల్లర్స్తో ఎంత డిజైన్ ఎంత అద్భుతంగా తయారు చేస్తున్నారంటే చాలా అంటే చాలా బాగుంది. మీకు చాలా బాగా నచ్చిద్ది అనుకుంటున్నాను. మీరు కూడా ఈ అడ్రస్ తెలుసుకుని మీరు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకోండి, మీకు అంతా మంచిగా జరిగిద్ది అనుకుంటున్నాను నేను. అలాగే మనకి ఇదిగో ఈ ఆపోజిట్లో కూడా చిన్న చెరువు ఒకటి ఉందన్నమాట. మనకి ఆ పక్కన కనిపిస్తుంది, ఎదురు కనిపిస్తుంది చూడండి కొండ, అది పిరంగపురం కొండ. ఆ కొండ మీద చర్చి అనేది ఉంది. ఆ డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు బాగా అంటే చాలా బాగా చేస్తారు. ఆ తిరునాళ్ళు కూడా బాగుండిద్ది అనమాట. అవి కొండవీటి కోటలు అనమా కొండలు అనమాట ఇవి.
మనం ముందుగా లోపలికి వెళ్ళిపోదండి. ఇక్కడ గ్రానైట్ రాళ్ళు అనమాట. ఈ రాళ్ళే వాళ్ళు వాళ్ళకి కావాల్సిన సైజులో కట్ చేసుకుని ఇలా తెచ్చి పెట్టుకుని ఇలా కడతా ఉంటారు అనమాట. పిల్లర్స్గా కానీ స్లాబ్ కానీ ఇట్లా అన్ని రకాలుగా వాడుతూ ఉంటారు. మొత్తం గ్రానైట్ రాయితోనే కడుతున్నారు. చాలా అంటే చాలా అద్భుతంగా కడుతున్నారు. మీకు ఆ వీడియో మొత్తం ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఈ వీడియోలో మొత్తం నేను చూశాను, చూపి మీకు కూడా చూపించడానికి మొత్తం ట్రై చేశాను నేను. చూస్తున్నారు కదా ఎన్ని రాళ్ళు అయితే ఉన్నాయో. ఆ గుడికాడికి కూడా వెళ్ళండి, మొత్తం మీకు ఆ గుడికాడ కూడా ఎలా కడుతున్నారో మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. అక్కడ మనకి పెద్దగా హైట్గా కనిపిస్తుంది అది శివలింగం. ఆ శివలింగం కాడే ఉందన్నమాట. మొత్తం కోటి లింగాలు, అలాగే చిన్న చిన్న శివలింగాలు పెట్టి అసలు ఎంత అద్భుతంగా ఆ ఒక రాళ్ళతోటి శివలింగాలు ఎంత అద్భుతంగా చేశారంటే అంత అద్భుతంగా ఉంది. గుడి అయితే కడతా ఉన్నారు, కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. శంకుస్థాపన అయిపోయింది. మొత్తం లోపల స్వామివారి విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు కూడా ఉండి పూజలు అయితే చేస్తూ ఉన్నారు. అది శివలింగం అన్నమాట. ఆ శివలింగం కాడ మొత్తం కింద మీకు బ్లాక్ కలర్లో చిన్నగా కనిపిస్తున్నాయి చూసారా, అవి శివలింగాలు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒక్కసారి ఇక్కడికి విచ్చేయండి, వచ్చి స్వామివారిని దర్శించుకోండి, అంతా మంచిగా జరిగిద్ది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ మునీశ్వరులు వీళ్ళు ఈ గుడి కట్టించడానికి ఎంతో చాలామంది దగ్గర డబ్బులు వసూలు చేసుకుని ఈ గుడి అనేది కడతా ఉన్నారు. చాలా దాతలు అయితే ఈ గుడికి డబ్బులు ఇచ్చి చాలామంది దాతలు డబ్బులు ఇస్తూ ఉన్నారు. ఈ నంది కూడా చూడండి ఫ్రెండ్స్, ఎంత అంటే చూడండి ఎంత పెద్దగా ఉందో, ఎంత అద్భుతంగా చేశారంటే అంత అద్భుతంగా చేశారు. నా కళ్ళు చూడటానికి రెండు కళ్ళు చాలట్లేదు. ఈ నంది కిందకి ఒక రూమ్ అయితే పెద్ద రూమ్ లా కట్టారు. రూమ్ కిందకి కూడా వెళ్ళొచ్చు. చూస్తున్నారు కాడ చూడండి ఎంత అద్భుతంగా ఉందో నంది కూడా. అలాగే ఫ్రెండ్స్, ఇగో మనకి కనిపిస్తున్నది చూస్తున్నారు కదా, చిన్న చిన్న రాళ్ళలాగా అన్ని శివలింగాలు అనమాట. ఈ ఒక ఇసుకలో ఉంచి తీసుకొచ్చి ఇలా శివలింగాలలాగా ఎట్లా పెట్టారో చూడండి. ఈ వైట్ కలర్లో ఉన్నాయి, అలాగే ఆ నలుపు కలర్లో ఉన్నాయి కూడా శివలింగాలు అనమాట. చూడండి ఎంత అద్భుతంగా పెట్టారు. అసలు ఈ ఇసుకలోంచి ఇలాంటి శివలింగాలు తీసి ఇలా వీళ్ళు ఎంత అద్భుతంగా ఇక్కడ శివలింగాలు ఎన్ని పెట్టారో చూడండి. ఇంకా ఈ వర్క్ అయితే నాకు తెలిసి ట్వంటీ ఫైవ్ శాతం వరకే అయ్యింది, ఇంకా సెవెంటీ ఫైవ్ ఉంది. ఈ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత అయితే చూడటానికి ఇంకా చాలా అద్భుతంగా ఉండిద్ది అనుకుంటున్నాను. ఇది మీకు చూపిస్తుంది చిన్న శాం శాంపుల్ ఒకటే అనమాట.
ఈ కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, ఇంకా జరగాల్సిన వర్క్ ఇంకా చాలా ఉంది. చాలా ఫాస్ట్గానే చేస్తూ ఉన్నారు వీళ్ళు. అంతా గ్రానైట్ రాయితో కదా, మిషన్లు పెట్టి కో కట్ చేపిస్తా వాటిని చెక్తా చాలా అంటే చాలా బాగా చేస్తూ ఉన్నారు. ఇక్కడికి మీరు కూడా ఒకసారి వచ్చి స్వామివారిని దర్శించుకోండి. చాలా అంటే ఇక్కడ పూజలు కూడా చేస్తూ ఉంటారు, పూజారులు ఉండారు, చాలామంది వచ్చి వెళ్తూ ఉండారు. ఇక్కడికైతే నేను వచ్చినప్పుడు కూడా చాలామంది వచ్చి పూజలు చేసుకుని వెళ్తూ ఉండారు. చూస్తున్నారు కదా, చూడండి మొత్తం ఈ నల్ల కలర్లో ఉన్న బ్లాక్ కలర్లో ఉండే మొత్తం శివలింగాలు అనమాట. మొత్తం ఆకారం ఈ శివలింగాలు కూడా ఒక శివలింగం ఒకే లింగం లాగా మనం దూరం నుంచి చూస్తే ఒకే లింగం లాగా ఉండేటట్టు డెకరేషన్ చేశారనమాట. చాలా అంటే చాలా అద్భుతంగా చేశారు. చూడండి ఎన్ని లింగాలు ఉండే శివలింగాలు. అలాగే నా దగ్గర మీకు ఇందాక మీకు చూపించాను కదా రెండు రెండు రాళ్ళు దొరికినాయి అని, అవి కూడా నాకు కృష్ణానదిలో దొరికినాయి అనమాట. చాలా ప్లేస్ ఉంది. అలాగే ఇంకా వర్క్ చాలా నడుస్తుంది, ఇంకా వర్క్ అయితే జరుగుతూ ఉందన్నమాట. ఈ మొత్తం శివలింగాలు మొత్తం నిండిపోతాయి ఈ వర్క్ అంతా అయిపోయే లోపల. మనం అలాగే గుడికాడికి వెళ్దండి. గుడికాడికి వెళ్ళి ఆ గుడి కూడా ఎలా కడుతున్నారు ఏంటి అనేది మీకు వీడియోలో పూర్తిగా చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అద్భుతంగా కడుతున్నారు గుడి కూడా. చూడండి ఈ పిల్లర్స్ కానీ ఎంత డిజైన్గా చెక్కి ఎంత స్లాబ్ కూడా మొత్తం గ్రానైట్ రాయితోనే పరుస్తున్నారు అనమాట. ఎంత డిజైన్గా మొత్తం ఎట్లా చెక్కారో చూడండి. ఇవన్నీ గ్రానైట్ రాయితోనే, సిమెంట్ చాలా అంటే చాలా తక్కువ వాడుతున్నారు. మొత్తం గ్రా గ్రానైట్ రాయితోనే ఈ వెనకటి పద్ధతిలో రాజుల కాలంలో ఆ టైంలో ఇట్లా కట్టించేవాళ్ళు అనమాట. అమ్మవారి గుడి కాళికమ్మదేవి అనమాట. పూజలు అయితే చేస్తూ ఉన్నారు. పూజలు కూడా ఇక్కడికి వచ్చి పూజలు చేయించుకుని కూడా చాలామంది అయితే వచ్చి వెళ్తూ ఉన్నారు అనమాట. పక్కన శివలింగం కూడా ఉంది, అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. చూస్తున్నారు కదా, చూడండి ఎంత అద్భుతంగా శివలింగం కూడా ఎలా ఉందో చూడండి, ఎలా కట్టారో చూడండి. మొత్తం గ్రానైట్ రాయితోనే అనమాట. రాయితోనే చూడండి ఎంత అద్భుతంగా తయారు చేస్తూ ఉన్నారు గుడి కూడా. చాలా అంటే చాలా బాగుంది. మీకు కూడా నచ్చిద్ది అనుకున్నా ఫ్రెండ్స్. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే నాకు ఏమన్నా మీకు డౌట్లు ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా నీకు మీకు రిప్లై ఇస్తాను.
ఈ గుడి మొత్తం కన్స్ట్రక్షన్ మొత్తం అయిపోయిన తర్వాత, వర్క్ అంతా అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ నేను వీడియో తీసి మీకు పూర్తిగా చూ ఇంకోసారి నేను వీడియో తీసి మొత్తం మళ్ళీ అప్లోడ్ చేస్తాను వీడియో. వినాయక స్వామి అన్నమాట. ప్రస్తుతానికి ఈ గుడికి ముగ్గురు ముగ్గురు స్వాములు పెట్టి ఇట్లా గుడి కడుతూ ఉన్నారు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది కదా. వర్క్ ఇంకా నడుస్తూ ఉంది కాబట్టి మీకు కొంతే చూపించాను. చెప్తున్నా కదా, ఇరవై ఐదు శాతమే అయింది. వంద శాతం అయ్యే లోపల, ఈ వంద అయిపోయిన లోపల మొత్తం వర్క్ అంతా చూడటానికి రెండు కళ్ళు చాలు. ఇప్పుడే ఇలా అంత అద్భుతంగా ఉందో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు నా వీడియోలు ఇంకా ఇంకా ఎన్నో వీడియోలు నేను ఇలా పెడతా ఉంటాను, నాకు సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. జై హింద్.